Halomawa, welcome to my channel. I P L twenty twenty five టోర్నమెంట్లో భాగంగా ఇవాళ royal ఛాంజ challengers Bengaluru versus Punjab Kings జట్ల మధ్య మ్యాచ్ జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ మ్యాచ్లో ఎవరూ ఊహించని విధంగా ఆడిన బెంగళూరు జట్టు గ్రాండ్ విక్టరీ కొట్టింది. మొన్నటి వరకు పెద్దగా ఫామ్లో లేని విరాట్ కోహ్లీ కూడా రెచ్చిపోయి ఆడి జట్టును గెలిపించాడు. ఈ నేపథ్యంలో ఏకంగా ఏడు వికెట్ల తేడాతో పంజాబ్ కింగ్స్పై బెంగళూరు విజయం సాధించింది. మొదటిగా బ్యాటింగ్ చేసిన పంజాబ్ ప్రియాంష్ ఆర్య ఇరవై రెండు రన్నులు, ప్రియాంశ శర్మ ముప్పై మూడు, శ్రేయస్ అయ్యర్ ఆరు, జాష్ ఇంగ్లిస్ ఇరవై తొమ్మిది, నేహాల్ వధేరా ఐదు, శశాంక్ సింగ్ ముప్పై ఒకటి ఇలా రాణించారు. చేజింగ్ దిగిన బెంగళూరు టీం ఈ మ్యాచ్లో ఓపెనర్గా బరిలోకి దిగిన సాల్ట్ ఒక పరుగు చేసి నిరాశపరచగా, ఆ తర్వాత వచ్చిన విరాట్ కోహ్లీ అలాగే పడికల్ అద్భుతంగా రాణించారు. పడికల్ ఈ మ్యాచ్లో ముప్పై ఐదు బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేశారు. ఇందులో నాలుగు సిక్సర్లతో పాటు ఐదు బౌండరీలు ఉన్నాయి. ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన ఇతను నూట డెబ్బై స్ట్రైక్ రేటుతో రఫ్ ఆడించాడు. ఆ తర్వాత royal challengers Bengaluru captain Rajat Patidar పన్నెండు పరుగులు చేశాడు. చివరిలో జితేష్ శర్మ సిక్సర్ కొట్టి మ్యాచ్ను గెలిపించాడు. ఇక కోహ్లీ ఈ మ్యాచ్లో యాభై నాలుగు బంతుల్లో డెబ్బై మూడు పరుగులు చేశాడు. దీంతో పంజాబ్ కింగ్స్పై ఏడు వికెట్ల తేడాతో గ్రాండ్ విక్టరీ కొట్టింది. బెంగళూరు జట్టు సొంత గ్రౌండ్ చిన్నస్వామి స్టేడియంలో వరుసగా ఓడిపోతున్నప్పటికీ ప్రత్యర్థి గ్రౌండ్లో మాత్రం దుమ్ము లేపుతుంది ఈ బెంగళూరు టీం. ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ అరుదైన రికార్డు సాధించారు. ఐపీఎల్లో ఎక్కువగా యాభై ప్లస్ స్కోర్ చేసిన ఆటగాడిగా విరాట్ కోహ్లీ నిలిచారు.